ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? మన దుర్గమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మ మనకు అందిస్తున్న వాగ్దానం ఏంటి అంటే, బిడ్డ ఇప్పుడు ఈ అడుగుతూ ఉన్నాను, రేపే నీకు వచ్చే శుక్రవారంలో ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి యోగంలోకి నువ్వు అడుగు పెట్టబోతున్నావు. ఇది ఈ అమ్మ ఇస్తున్న శాసనం. తప్పకుండా నువ్వు నన్ను పూజించిన నీకు మంచి శుభతరుణం వచ్చేసింది. నువ్వు కోరింది నీకు దక్కే రోజులు వచ్చేశాయి. నీకు అన్నీ శుభగడియలే కాకుండా నువ్వు కోరింది అందుకునే యోగం కూడా నీకు వచ్చింది. ఈ దుర్గమ్మ మాట పూర్తిగా విను. చాలామందిని అమ్మని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అలాగే నువ్వు కూడా నమ్మి ఈ తల్లిని ఆరాధిస్తూ ఉన్నావు. కానీ నాకు కష్టం వస్తే ఎందుకమ్మా నన్ను కరుణించట్లేదు, నా కష్టాలు తీర్చడం లేదు అని కష్టం వచ్చినప్పుడు కృంగిపోతున్నావు. ఎలా నేను జీవితాన్ని కొనసాగించాలి, నా యొక్క ఆధారం పోయింది, నాకు ఏమీ రావడం లేదు, నేను ఏం చేయాలి అని కన్నీటితో ఈ తల్లిని చూసి నువ్వు ఏడుస్తూ ఉన్నావు. నీ యొక్క వేదన అంతా నాకు అర్థమైంది. నీ కన్నీరు కారుస్తున్న, నీ కళ్ళు పడుతున్న బాధ నాకు తెలుస్తుంది. కానీ నిజం ఏమిటో తెలుసా? నేను ఎప్పుడు కూడా ఈ తల్లి, ఈ భక్తుల చెయ్యి వదలను అనేది నిజం. జన్మ జన్మలెత్తినా నా బిడ్డలను నేను అండగా ఉంటాను అనేదే నిజం. నా యొక్క భక్తులకు నేను చెప్పే ఒకే ఒక్క మాట మాత్రమే కాదు, వాగ్దానమే ఇది. నీకు వచ్చే కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా నీ జీవితంలో కొత్త మార్పును తీసుకురావడానికి నువ్వు ముఖం కడుక్కుని శుభ్రం చేసుకుంటావు. అలాగే నిన్ను శుభ్రపరచుకోవడానికి ఈ తల్లి కొన్ని కష్టాలు, నీకు కొన్ని సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలని ఇలాంటి పరిస్థితులు నీకు ఎదురవుతున్నాయని గుర్తుపెట్టుకో. నీకున్న చిక్కులు ఇవన్నీ కూడా నిన్ను ఎదగడానికే కానీ తెలుసుకో. నిన్నటి చిక్కులను మనసులో ఉంచుకొనకుండా రేపు ఆనందాన్ని ఎదురుచూస్తూ ఉండు. చిక్కులన్నీ తీసి మంచిలో మంచి దారిలో వెళ్ళాలి కదా. నీ కష్టాలు, దిగులు అంతా అలాగే ఉంటే నీవు మంచి సంతోష జీవితం ఎలా గడుపుతావు? ఎప్పుడు గడుపుతావు? నీవు నిన్ను నువ్వు కన్నీరు కార్చడానికి కాదమ్మా, నీ జీవితాన్ని ఎదగడానికి, బ్రతుకు అందుకోసమే నిన్ను ఇంత ఎదురు ఎదురు తిరిగే విధంగా తయారు చేస్తూ ఉన్నాను. ఎలాంటి కష్టము నిన్ను దరిచేరినా నువ్వు తట్టుకునే శక్తి నీకుంది. దాన్ని తట్టుకునే ఒకే ఒక బలం నీకు ఉంది. నువ్వు ఏమి అంత బలహీనురాలివి కాదు. ఈ తల్లి అనుమతి లేనిదే ఎవరు కూడా నిన్ను ఏదీ చేయలేరు. ఈ తల్లిని, ఈ దుర్గమ్మను మొక్కిన ఎవరికైనా సరే ఎవరి కీడు కీడు అస్సలు అంటనే అంటది నీకు.
అంత మాత్రమే కాదు, ఈ దుర్గమ్మ బిడ్డలకు ధైర్యం అనేదే ఉంటుంది. ధైర్యంగా ఉండు, ధైర్యంతో ఉండు. నువ్వు భయపడితే ఇక్కడ ఏదీ కూడా ఆగిపోదు. భయం ఎందుకమ్మా చెప్పు? నువ్వు ఎందుకు ఉన్నట్లు? ఈ తల్లి రక్షణ నీకు ఉంటే నీకు భయమే ఉండదు. అలాంటి రక్షణ నేను నీకు ఇస్తున్నాను అని చెబుతున్నాను కదా. అయినా నువ్వు భయపడడంలో అర్థం లేదు. ఊరకనే నిన్ను పరీక్షించాలని ఈ తల్లి అనుకుంటుందా? నీ కష్టాలు నీకు కష్టాలు ఇస్తుందా చెప్పు? నిన్ను మంచి స్థాయికి తీసుకువెళ్ళడానికే ఈ యొక్క చిన్న చిన్న చిక్కులు నీకు అన్ని శుభాలు కలిగించడానికే నీకు ఇన్ని చిన్న చిన్న బాధలు, వాటిని అన్నింటినీ సులభంగా నువ్వు దాటేస్తావు. ఆ దాటే సామర్థ్యం కూడా నీకు ఉంది. నా ఆశీర్వాదం నీకు ఉంటే ఏదైనా నువ్వు చేయగలుగుతావు. అన్నిటినీ నేను నేర్పించి నీకు మంచిగా పెడతాను. అందుకోసం నిన్ను నువ్వు బలంగా ఉంచుకో. నిన్ను ఎవరైనా సరే ఎగతాళి చేసినా, హేళన చేసినా నువ్వు ఎదగలేవు అనే వాళ్ళ ముందు తప్పకుండా నువ్వు మంచిగా ఎదిగి చూపిస్తావు. నువ్వు అనుకున్న లక్ష్యం చేరుతావు. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటావు. రోజు రోజుకి నీ యొక్క జీవితంలో మంచి మెరుగుదల అనేది ఉంటుంది. ముందు నువ్వు నువ్వు గొప్పగా నిలబెట్టుకోవాలని తాపత్రయం నీలో ఉండాలి. అప్పుడే ఇతరులు కూడా నిన్ను పొగడమే కాదు బిడ్డ, నీకు మంచి అవకాశాలు అనేవి నేను నీకు చూపిస్తూనే ఉన్నాను. వాటిని నువ్వు కొంచెం మార్పు చేసుకోగలిగితే నువ్వు ఎవరైనా సరే, ఎవరి ముందైనా సరే గొప్ప స్థాయికి రావడం అంత తేలికైన విషయం ఏమీ కాదు. కష్టపడాలి. కష్టపడకుంటే ఏమి వస్తుంది చెప్పు? దిగులుగా కూర్చుని బాధపడుతూ ఉంటే మంచి స్థాయికి వెళ్ళగలవా? అలా వెళ్ళలేవు. అది తెలియకుండా ఎందుకు బిడ్డ నిన్ను నువ్వు దిగులు పడు పెడుతున్నావు? నువ్వు కాలాన్ని, జ్ఞానాన్ని నీకు నేను అందిస్తాను. ఈ తల్లి ఇచ్చే జ్ఞానజ్యోతిని అందుకో. కనుకనే నేను సూచించిన చూపించిన వెలుతుల్లో రా, లేకపోతే చీకటిలో చిక్కుకుపోతావు. కళ్ళు మూసుకుని చీకటిలో కూడా నువ్వు రాగల శక్తి నీకు ఉంది. ఎందుకో తెలుసా? నీ చెయ్యి పట్టుకుని ఉన్నది ఈ దుర్గమ్మ తల్లి. నీకు మంచి చేయాలని చూస్తూ ఉన్నాను కనుకనే నీకు చెడు అయినది ఎవరు తలపెట్టినా కూడా నేను ఉండగా నీ దరి కూడా చేరనివ్వదు. నన్ను తాకే నిన్ను తాకాలి అన్నది గుర్తుపెట్టుకో. నీ యొక్క చుట్టూ ఉన్న చెడులన్నిటినీ కూడా నీకు ఎవరైనా చెడు తల పెట్టాలి అన్నా కూడా వారి ఆలోచనలతోనూ కూడా పటాపంచలు నేను చేసేస్తాను. కాలం మారుతుంది, తప్పకుండా నీకు అనుకూలంగా మారే తీరుతుంది. మారాలని కోరుకుంటున్నావు కదూ. నీ జీవితం చల్లటి వెన్నెలలాగా మంచి ఆహ్లాదకరంగా మారుతుంది. ఆనందంగా ఉండే జీవితం నీకు ఏర్పడుతుంది. అంతా నీ కళ్ళ ముందు నీకు కనిపిస్తూ ఉన్నా నువ్వు చూడలేకుండా ఉన్నావు. నీ చుట్టూ కొంత గుంపు అనేది కాచుకుని ఉందమ్మా. నిన్ను ఎవరో ఒకరు పొగుడుతూ ఉంటారు. అందుకని దేనికైనా సరే తయారుగా ఉండు. ఒకరి పొగడ్తలకు పడిపోనూ వద్దు, ఈ యొక్క అమ్మ వాగ్దానాన్ని గుర్తుంచుకుంటావు కదూ. ఈ అమ్మ ఇచ్చిన నీకు ఒక పాఠంలాగా తీసుకో. నీ జీవితంలో అందనంత ఎత్తుకు నువ్వు ఎదుగుతావు. నువ్వు చేయాలనుకున్నవన్నీ చేసే తీరతావు. నీ లక్ష్యం నీ దగ్గర చేరుతుంది. అది నేను నీకు ఇస్తున్న ప్రేమతో ఈ తల్లి నీకు ఇస్తున్న ఆశీర్వాదం అని నువ్వు గుర్తించు. ఇది నీకు ఈ తల్లి ఇస్తున్న ఆశీర్వాదంగా తీసుకుంటే నీ జీవితంలో ఎన్ని జరుగుతున్నాయి, నీకు భక్తితో నన్ను కొల్చావు కదా, నీకైనా మంచి నేను చేయకుండా ఎలా ఉంటాను చెప్పు. నువ్వు కొంచెం నీ మీద అందరూ కొద్దిగా కళ్ళు కుళ్ళుకుంటున్నారు కదా, వాళ్ళ కళ్ళు అందరూ కూడా అసూయతో చూస్తూ ఉన్నారు, ఏదోలా ఉంటున్నారు. అందుకని నువ్వు ఎదుగుదలకు ఆరంభమైంది అని గుర్తుపెట్టుకో. అంతేకాని నీ ఎదుగుదలను చూసి అసూయపడే వాళ్ళ మీద కోపం తెచ్చుకుంటూ ప్రతీకారం తీర్చుకోవడము ఇలాంటివి ఏమీ నీకు అవద్దు. నీ యొక్క గొప్పతనం, నీ యొక్క ఎదుగుదల, నీ యొక్క గెలుపు ఇవే వాళ్ళకు ఒక మంచి సమాధానం అవుతాయి. కనుక ఈ తల్లి ఆశీర్వాదంతో నీవు ఉన్నంత వరకు నీకు ఎలాంటి కీడు తలపెట్టదు. నువ్వు ప్రస్తుతానికి కష్టం అని అనుకున్నా కూడా ఆ కష్టం అంతా కూడా నువ్వు చేయగలిగిందే నీకు తెలిసిందే, కానీ నీకు అందుకు భయపడుతున్నావు. అందువల్లే ఇది కష్టమని కష్టంగా భావిస్తున్నావు తప్ప ఈ యొక్క చిన్న విషయం అందరికీ వచ్చేదే, తెలుసుకోగలవే. నువ్వు అంత బలహీనురాలు కాదు తల్లి. ఈ తల్లి దుర్గమ్మ బలాలంతా నీకు నూరిపోశాను కదా. ఈ అమ్మను కొలిస్తే చాలు తల్లి, నీ శక్తి తప్పకుండా నువ్వు పొందుతావు. భక్తితో ఉండమ్మా, ఈ దుర్గమ్మ నిన్ను సదా రక్షిస్తూ ఉంటాను. నా అనుగ్రహం ఎప్పుడూ నీకు ఉంటుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని దుర్గమ్మ తల్లి మనకు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మన తల్లి మనతో ఉండగా మనకెందుకండి దిగులు? దేనికి భయపడవలసిన పని లేదు, వెనుకడుగు వేయాల్సిన అవసరం లేదు. మన తల్లిని మనకు మంచి మార్గం చూపిస్తూ ఉంటే మనమెందుకు భయపడాలి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.